నేను మీ Rajendra Kumar from R K and Friends channel. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజేంద్ర కుమార్ ఏదో రోజు వీడియోలు చేస్తున్నాడు అనుకుంటే ఏదో ఒకటి చేస్తున్నాడు కాబట్టి బోర్ కొట్టేస్తుందమ్మా. మీకు బోర్ కొట్టినా నేను లేనప్పుడన్నా ఈ వీడియోలు చూస్తారు. ఎందుకంటే బాబాసాహెబ్ మాకు ఒక గోల్ ఇచ్చారు. ఏంటంటే ఎడ్యుకేట్. ముందు ఎడ్యుకేట్ అన్నారు, తర్వాత యాజిటేట్, తర్వాత ఆర్గనైజ్. మేము మొట్టమొదటి పని కూడా సరిగ్గా సవ్యంగా చేయలేదు మా జీవితకాలం మొత్తం కూడా. నా ముందు వాళ్ళు, నా తర్వాత నా నా నేను అనుకుంటే మా తరమే మొదటి తరం అనుకుంటే మా జీవితకాలం మొత్తం కూడా మేము ఎడ్యుకేట్ కూడా చేయలేదు. బాబాసాహెబ్ని పరిచయం చేసాం. అందుకే ఎక్కడ చూసినా జై భీమ్ జై భీమ్ జై జై భీమ్ అని వినాదం వినపడుతుందంటే కారణం ఏంటంటే ఎడ్యుకేట్ చేసాం, బాబాసాహెబ్ గురించి చెప్పాం. కానీ బాబాసాహెబ్ మార్గంలోకి జనాలు నడిపించలేదు. అలాగే ఈ సిస్టంలో వ్యవస్థలో ఉన్న లోపాలను ఎడ్యుకేట్ చేయలేదు. చివరి కంఠంలో ప్రాణం ఉండే వరకు ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటా. ఒక్కరు మారినా నాకు సంతోషమే. ఇకపోతే ఈరోజు నేను చెప్ప నేను దేని గురించి మాట్లాడదలుచుకున్నానంటే, ఒక మెసేజ్ వాట్సాప్ మెసేజ్ల్లోనూ లేకపోతే ప్రతి చోట ప్రచారం జరిగిపోతుంది. ఏంట్రా అంటే హిందువుల్ని ప్రలోభ పెట్టి క్రైస్తవుల్లోకి మారుస్తున్నారు. హిందువుల్ని ప్రలోభ పెట్టి క్రైస్తవుల్లోకి మారుస్తున్నారు. రకరకాల ప్రలోభాలు. ఏం ప్రలోభాలు పెడుతున్నారు? మీకు ఒక విషయం తెలుసా? మనిషి దేన్నైనా వదులుకుంటాడు, దేన్నైనా, కుటుంబాన్ని కూడా వదులుకోవచ్చు. దేవుడిని నమ్మితే మాత్రం దేవుడిని వదులు వదిలిపెట్టడు, వదులుకోడు, ఖచ్చితంగా వదులుకోడు. అరే ఓట్లు అమ్ముకున్నాం కదా అని చెప్పేసి ఈ పేదోళ్ళని లేకపోతే ఈ బడుగు వర్గాల అన్నిటికీ అమ్ముడిపోతారనుకుంటారా? ట్రై చేయండి ఏదన్నా వెళ్ళి, మీరు ఎవరైనా ఒకళ్ళు ఎవరైనా ట్రై చేయగలుగుతారా? వెళ్ళి ఒక ఏరియాలోకి వెళ్ళి ట్రై చేయండి ఎవరన్నా కొంచెం. క్రైస్తవ ఫాదర్లు ముసుగేసుకుని వేస్తున్నారు కదా, రకరకాల డ్రామాలు రకరకాలు వేసుకుంటున్నారు కాబట్టి మీరు కూడా వేసుకుని ఒక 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 గ్రామంలోకి వెళ్ళి మీకు డబ్బులు ఇస్తామని ట్రై చేయండి, మారుతారేమో చూద్దాం. ఏ పేదోడు దేవుడి అమ్ముకోడు. మరి ఎలా మారుతున్నారు? ఎలా మారుతున్నారంటే ఇంతకు ముందు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పాం. ఈ దేశంలో ఉన్న వైదిక మతం, బ్రాహ్మణ మతం, ఇది ఎక్కడి నుంచో వచ్చింది. ఎక్కడి నుంచి ఎందుకు వచ్చింది అంటున్నామంటే సింధు నాగరికత టైంలో సంస్కృతం లేదు. సంస్కృతం లేకపోతే ఇప్పుడు మీరు చెప్తున్న వేదాలు కానీ ఏదీ లేదు, అవన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. అంటే అప్పుడు అంతకుముందు మన నాగరికత ప్రపంచంలో గొప్పగా చెప్పుకోబడే సింధు నాగరికత మనది, ఈ దేశవాసులది. అది వీళ్ళు బయట నుంచి వచ్చారని చెప్పడానికి వీళ్ళంతా కూడా మరి అక్కడి నుంచి ఒకప్పుడు ఈ రష్యా దాకా మన సామ్రాజ్యం బౌద్ధం ఉండేది కాబట్టి అక్కడి నుంచి వీళ్ళంతా కూడా ఈ పర్షియన్ అని అంటుంటారు ఆర్యుల్ని, పర్షియన్ వైపు నుంచి వచ్చి ఉంటారని చెప్తారు. చాలా ఆధారాలతో చాలామంది నిరూపించారు, కాదని ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, అది వేరే విషయం. మరి ఎలా వీళ్ళు ఈ వైదిక మతంలో ఉన్న ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ, బ్రాహ్మణికి దీన్ని బ్రాహ్మణ మతం కూడా అంటారు. ఎందుకంటే బ్రాహ్మణులకు అధికారం కట్టబెట్టింది కాబట్టి. బ్రాహ్మణులకు ఎందుకు అధికారం ఉంది? వాళ్ళు రాజులకు కాదు. రాజు రాజులంటే యుద్ధం చేయాలి కదా, మళ్ళీ రాజులంటే యుద్ధాలు చేయాలి, చచ్చిపోతారు గ్యారంటీ లేదు, మనుషులు బతుకుతారు గ్యారంటీ లేదు. రాజుల దగ్గర మంత్రులుగా ఉంటే మనం మంత్రులుగా ఉంటే మన life safe, we are safe, always safe. కాబట్టి అట్లాగే బ్రాహ్మణుడు ఉత్తముడు, రాజు కూడా అవసరమైతే కాళ్ళకి బ్రాహ్మణుడికి దండం పెట్టాలి, అది పండిత ఇది అన్నమాట. అలాగే బ్రాహ్మణులు తప్పులు చేసినా కూడా శిక్షలు తప్పు, ఎందుకంటే బ్రాహ్మణోత్తముడు, బ్రాహ్మణుడు అంటే అమ్మో. అలాగే మనం చెప్పే మంత్రాలు గింత్రాలు కూడా ఎవరికి ప్రపంచానికి తెలియకూడదు, చదువు ఎవరికి రాకూడదు. అందులో ఉన్నాయి ఆ సంస్కృతంలో మనమే చదువుతాం, ఈ రోజు కూడా అందులోనే చదువుతున్నాం. దేవుడికి దేవుడికి తెలుగు రాదు కాబట్టి సంస్కృతంలో చదువుతుంటాం మనం. మరి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థని అనేక మతాలు అనేక మంది వ్యతిరేకించారు. బుద్ధుడు వ్యతిరేకించారు మొట్టమొదటి. బుద్ధుడు, జైను జైనులు కూడా, జైనులో మహావీరు దానికి ఎక్కువ పెద్ద గురువు పెద్ద గురువుగా చెప్పుకోవచ్చు ఆయన. వీళ్ళంతా వ్యతిరేకించారు వైదిక మతాన్ని, కులాలని, బలుల్ని, యజ్ఞాల్ని, యాగాల్ని. అరే మాంసం ఈరోజు మాంసం తినకూడదని గోల గోల చేస్తున్నారే, అసలు బ్రాహ్మణులే తినేవాళ్ళట, ఏ ఆవు మాంసం తినేవాళ్ళు. చరిత్ర చెప్తుంది, చాలా చోట్ల చెప్తున్నారు. మనోళ్ళే పెద్దవాళ్ళు, మీకెందుకు పెద్ద పెద్ద చాగంటి లాంటి వాళ్ళే ఈ విషయాలు చెప్తుంటారు. కావాలంటే మళ్ళీ నేను కూడా ఎక్కడో చెప్పమని చెప్తాను కావాలంటే ఎవరిని అడిగితే మాత్రం. కానీ కానీ ఈ రోజున అహింస ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే బలులు నరబలులు లేకుండా, అసలు బలులు లేకుండా ఉండాలని ఆవును ప్రేమించడం ఎక్కడి నుంచి వచ్చింది? జైనులు బుద్ధులు వీళ్ళు నేర్పారు మనకి ఇవన్నీ కూడా. అందులోంచి కొంత అడాప్ట్ చేసుకున్నాం, అడాప్ట్ చేసుకుని కొంత వచ్చాం, చాలా వరకు అడాప్ట్ చేసుకొచ్చాం. అలాగే బాబాసాహెబ్ దా మ్యాక్సిమం దాన్ని రివైవ్ చేశారు, హిందూయిజాన్ని ద్వేషించినా కూడా చెప్పాను అంతకుముందు వీడియోలో. మరి బౌద్ధం వ్యతిరేకించి బౌద్ధం అంతా కూడా మొత్తం అంతా వైదిక మతం ఆల్మోస్ట్ కనుమరుగైపోయే స్టేజ్లో మళ్ళీ కొంతమంది రాజులు పట్టుకుని మళ్ళీ చక్రం, చాణక్య నీతి <laughs> చక్రం తిప్పి బౌద్ధులను ఊచకోత కోసి బౌద్ధులు తరిమి కొట్టి, అరే మిగతా దేశాలు తరిమి కొడితే వచ్చిందని కదా, అప్పుడు అశోకుడు కూడా ముందు అందరినీ పంపించాడు. తర్వాత వీళ్ళు కూడా ఇంకేంటంటే అక్కడ పారిపోయారు చాలామంది, ఇక్కడ ఇండియాలో లేకుండా మాంకులందరూ కూడా బౌద్ధం తరిమి కొట్టి అన్నీ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు మళ్ళీ స్వతంత్రం వచ్చేటప్పుడు మన పరిస్థితి ఏంటి? We are untouchables, we are untouchables. మా పరిస్థితి ఏంటి? చదువు లేదు. బాబాసాహెబ్ చదువుకున్నాడు. ఎలా చదువుకున్నాడు? బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఇవన్నీ అందరూ చదువుకోవచ్చు అని చెప్పి కొన్ని చట్టాలు ఉండేటప్పటికి చదువుకున్నాడు ఆయన. లేకపోతే మనం చదువుకునే అవకాశం ఉందా? ఆయన కూడా పాపం బయట కూర్చొని చదువుకున్న చాలా చోట్ల చెప్తా మనం చదువుకున్నాం కదా కథలో. మరి బ్రిటిష్ వాళ్ళతో పాటు క్రైస్తవం వచ్చిందని చెప్పేసి మొత్తం అంతా ఈ బ్యాచ్ ఫేక్ బ్యాచ్. మరి ఒక్కొక్కడికో పేరు పెట్టారు, బత్తాయిలు అంటారు కొంతమంది, నేనేమో ఫేక్ అంటున్నాను. ఈ ఫేక్ బ్యాచ్ ఎందుకంటే మెసేజ్లన్నీ ఫేక్. ఇప్పుడు ఏ ఎంతో అద్భుతమైన కథలు ఏదో సృష్టించి పంపిస్తా ఉన్నారు. అవసరమైతే బాబాసాహెబ్ మాట్లాడినట్టు కూడా రేపొద్దున వచ్చేస్తుంది. ముస్లిమ్స్కి వ్యతిరేకంగా మాట్లాడాడు, క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడాడని ఏఐతో మాట్లాడించేస్తారు. బాబాసాహెబ్తో కూడా మాట్లాడించే కెపాసిటీ ఉన్న ఈ ఫేక్లు, ఎందుకంటే వాళ్ళు మేధావులుగా చెప్పాను కదా, బౌద్ధిజాన్ని రూపుమాపిన మేధావులు వాళ్ళు. మళ్ళీ సేమ్ స్ట్రాటజీ సేమ్ స్ట్రాటజీతో ఈ ముస్లిమ్స్ మీద, క్రైస్తవుల మీద, అరే మన మతాన్ని సంస్కరించుకుందాంరా, మన హిందూ మతాన్ని, అది ఇది అన్యమైక మతాల సమ్మేళనం, దీన్నే ఇది యూనివర్సల్గా చేసుకుందాం, దీన్ని కులాలు మతాలు లేకుండా అందరూ సమానం అని చెప్పేసి వసుదైక కుటుంబం అని చెప్పుకుందాం, ఆ సర్వేజన సుఖిన భవంతు, అందరూ బాగుండాలి, దేవుడు అందరు బిడ్డలే, దేవుడు అందరు బిడ్డలే అని చెప్పుకుందాం. దేవుడు పరలోకం ఎవరో ఉన్నారో మనకు తెలియదు, యేసు కావచ్చు, అల్లా కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, కానీ మనం ఒక ఏ రూపంలో కొలుస్తామని చెప్పేసి మేము చెప్తున్నామని చెప్పి ఇది మార్చుకుందాం దీన్ని అని చెప్పేసి అంటే, అబ్బే కులం అనేది ఉండాలి, ఈ మానసికమైన ఇది ఉండాలి మనకి, మానసికంగా మేము ముందుండాలి, మేము అంత కులం ఉండాలి, కాబట్టి మేము దాన్ని సంస్కరించాం. కానీ దాడులు చేస్తాం ముస్లింల మీద, క్రైస్తవుల మీద దాడులు చేసి రూపం మాపేస్తాం. ఒక ఆయన చెప్తున్నాడు, ఆయన పేరు ఎందుకు కానీ, నేను క్రైస్తవాన్ని రూపం మాపేస్తాను, నేను చనిపోయే లోపల అసలు ఒక్క చర్చన్నా మిగిలిపోద్దామో అని భయంగా ఉందంట. ఎంతోమంది క్రైస్తవుల్ని చంపేశారు. జీసస్ దగ్గర జీసస్తో తిరిగిన క్రైస్తవులందరినీ కూడా చంపేశారు. క్రైస్తవం మరింత మరింత వ్యాపించింది. నిజమైన క్రైస్తవులు ఉంటే, గాంధీ మహాత్ముడు కూడా అన్నాడు, ఈ దేశంలో ఇప్పుడున్న మూడు శాతం అన్నారు, అప్పట్లో మూడు శాతం అన్నారు, మూడు శాతం క్రైస్తవులు అందరూ కూడా నిజమైన క్రైస్తవులు అయితే ఈ దేశం హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవ క్రైస్తవం వెళ్ళిపోతుంది. ఎందుకంటే క్రీస్తు చెప్పిన మాటలు అలాంటివి, గొప్ప గొప్ప మాటలు అలాంటివి, గొప్ప గొప్ప మాటలు అలాంటివి. ప్రేమించమన్నాడు అందరినీ, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు, శత్రువును కూడా ప్రేమించమన్నాడు. ఆయన సిలువేస్తుంటే వాళ్ళని క్షమించమని అడిగాడు ఆయన మహాత్ముడైన. ఆయన మనిషి అయినా మనిషి అయినా అనుకోండి మీరు, కానీ ఆయన నా దృష్టిలో మహో పురుషోత్తముడే. మరి ఇంకా ఇంకా చాలా చెప్పాడు. అరే నువ్వు నువ్వు గొప్ప గర్వం వద్దు నీకు, నిన్ను నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు అని చెప్పాడు. ఒక్కటే రెండా, ఎన్ని మంచి మాటలు, నిన్ను నువ్వు సంస్కరించుకుంటే చాలు అని చాలా మాటలు ఉన్నాయి. ఈ క్రైస్తవం పబలటం కోసం దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే నువ్వేమో నీ మనుషులందరినీ కూడా అంటరాని వాళ్ళు గాను, లేకపోతే వీళ్ళందరినీ నీ మతాన్ని వ్యతిరేకించిన వాళ్ళు అడవుల్లో తోలేసావు. అడవుల్లో తోలేస్తే వాళ్ళంతా షెడ్యూల్ ట్రైబ్స్గా అడవుల్లో బతికారు. వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ బిడ్డలు వాళ్ళంతా రాజులు. ఒకళ్ళ షెడ్యూల్ ట్రైబ్స్ అంటే రాజులు, వాళ్ళంతా రాజుల బిడ్డలు అంతా అడవుల్లో ఉన్నారు. సైనికులంతా సైనికుల బిడ్డలు వాళ్ళంతా కూడా వాళ్ళు అడవులో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అడవులో ఉన్నారు. వీళ్ళు అన్టచబుల్స్ అని చెప్పి వీళ్ళని పక్కన పెట్టావు కొంతమందిని, బుద్ధిస్టులని వాళ్ళందరినీ. వీళ్ళు ఇంత వివక్షత చూపిస్తున్నప్పుడు ఈ క్రైస్తవ మిషనరీలు, మళ్ళీ చెప్తున్నా, ఈ క్రైస్తవ మిషనరీలు ఎప్పుడు వచ్చినాయి? ఫస్ట్ సెంచరీ బ్రిటిష్ ఎప్పుడు ఎప్పుడు వచ్చారు? పదహారు వందల తర్వాత వచ్చారు. మొట్టమొదటి సంవత్సరంలోనే, క్రీస్తు శకం మొట్టమొదటి సంవత్సరంలోనే క్రైస్తవ మిషన్లు వచ్చినాయి. ఈ క్రైస్తవ మిషన్ థామస్ థామస్ గారు వచ్చి మొట్టమొదటి కేరళ, తర్వాత చెన్నై వచ్చారు. చెన్నైలో ఆయన కూడా చంపేశారు. మిగతా శిష్యులాగానే ఆయన కూడా మన భారతదేశంలో చంపి, మనం కూడా ఒక శిష్యుని చంపాం. We should be proud of it. చాలామందిని చంపుంటాంలే, అది ఒకటే కాదనుకోండి. మరి ఎలా వ్యాపిస్తుంది క్రైస్తవం? ఎలా వ్యాపిస్తుందంటే వీళ్ళు చెప్పాను కదా, వివక్షత మూలంగా నువ్వు ఎక్కడైతే దూరంగా పెట్టావు, ఎక్కడైతే చదువు వద్దంటున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదువు చెప్పడం, ఎక్కడైతే వాళ్ళకి తిండికి లేక డబ్బులకి లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి వైద్యం అందించడం. మీకు మదర్ తెరిసా తెలుసు కదా, ఎక్కడ పుట్టిన తల్లి ఆవిడ, ఇక్కడికి వచ్చింది, ఎంతమంది కుష్టి వ్యాధుల్ని వీళ్ళని ఎంతమంది రోగులకి సేవ చేసింది ఆవిడ. నువ్వు చేస్తావా నీ మతం కోసం? నీ మతం కోసం నువ్వు చేయి, వీళ్ళు దేశాలు దేశాలు తిరిగి నీ మతం కోసం సేవలు చేయి. అంత సేవలు చేశారు జనాలు, ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు వీళ్ళు కూడా, ఏ దేశం నుంచి ఇక్కడికి వచ్చి సేవలు చేశారు వీళ్ళు, ఈ జనం కోసం సేవ చేశారు. సేవ చేసినప్పుడు ఏమనుకుంటారు అన్టచబుల్స్ కానీ లేకపోతే శుద్ధులు కానీ లేకపోతే ఈ ట్రైబ్స్ కానీ ఏమనుకుంటారు? అరే మా దేవుడు మమ్మల్ని దూరంగా పెట్టాడు, లోపలికి మమ్మల్ని గుళ్ళోకి రానివ్వలేదు. ఇప్పుడు రాణిస్తున్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ మొదలెట్టారు, రానివ్వకుండా ఉంటారు, గౌడులు రానివ్వలేదని చెప్పారు కదా మనం. మా దేవుడు మమ్మల్ని రానివ్వలేదు, మా దేవుడు మేము తపస్సు చేస్తే అంటే మా తమ్ముడు మావాడే శంభుకుడు అంటే శూద్రుడు, శూద్రుడు అంటే పంచముడు, అందరం మేమంతా ఒకటే బ్యాచ్లే. శంభుకుడు తల తల నరికేశాడు మా దేవుడు. మరి మావాడు విలువిద్య నేర్చుకుంటానంటే ఏలు పీకేశారు ట్రైబ్స్ది. అలాంటిది వీళ్ళంతా తీసుకొచ్చి మాకు విద్య నేర్పిస్తున్నారు, మళ్ళీ వైద్యం ఇస్తున్నారు. ఇంత దేవుళ్ళు ఆదుకుంటున్నప్పుడు ఏమనిపిస్తుంది మనకి? వీళ్ళ దేవుడు నిజంగా గొప్పడు అనిపిస్తుంది మనకి. అలా మారారు చాలామంది. అది ప్రలోభాలు కాదు, వాళ్ళు చేస్తున్న సేవ చూసి వాళ్ళు తెచ్చు హక్కును చేర్చుకున్నప్పుడు వాళ్ళ ప్రేమకి అభిమానానికి వాళ్ళ దేవుడు నిజంగా గొప్పడని ఫీల్ అయ్యి, మన మన దేవుడితో మనం ఏం చేస్తున్నాం? మన దేవుడు గొప్పోడే, హిందువులు మంచోళ్ళే, కానీ ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఎవరైతే దీన్ని ఇచ్చేస్తారో వాళ్ళు అంతా ఈ స్వార్థపరులు చేస్తున్న ఇదే. మన దేవుడు మంచిగా చెప్పాడు, మంచిగా చెప్తారు మన దేవుళ్ళు అందరూ కూడా. దేవుడు మంచిగా చెప్తాడా? దేవుడు మంచిగా చెప్తాడు. రాక్షసులు దెయ్యాలే కదా చెడు చేసేది, మనోళ్ళు కనపడని రాక్షసులు, కనపడని దెయ్యాలు. మరి అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే దేశంలో క్రైస్తవ మిషనరీలు చదువు వాళ్ళకే కాదు అందరికీ ఇచ్చారండి. క్రైస్తవ మిషన్లో చదువుకున్న వాళ్ళు ఎవరు? మా పిల్లలు కూడా క్రైస్తవ మిషన్లు దీంట్లో చదువుకున్నారు. నిర్మలా స్కూల్ అనే ఒక క్రైస్తవ మిషనరీ స్కూల్ మా పిల్లలు చదువు. బహుశా అందరి పిల్లలు మొన్న మొన్నటి దాకా ఇప్పుడే వచ్చింది కొత్తగా మనకి చైతన్య ఇది, కానీ అంతకుముందు అన్నీ కూడా అవే కదా. ఆర్ఎస్ఎస్లో ఉన్న ప్రముఖులందరూ కూడా అక్కడ చదువుకుని ఉంటారు గ్యారంటీగా. నాకు అదే కోపం వస్తుంది చాలా క్రైస్తవ మిషనరీల మీద నాకు కోపం ఏంటంటే, అరే చదువు మాకు చెప్పారు, మా ఒక్కరికి చదువు చెప్తే సరిపోయేది కదా, వీళ్ళకెందుకు చదువు చెప్పారు, వీళ్ళందరూ తీసుకొచ్చి పైన మా నెత్తి మీద కూర్చోబెట్టారు. మాకొక్కరు చదువు చెప్తే బాగుండేది కదా, నాకు స్వార్థంగా అనిపిస్తూ ఉంటుంది. మాకొక్కరు చదువు చెప్పుంటే బా అందరూ బాబాసాహెబ్ లాగా మంచి స్ట్రాంగ్ తయారయ్యేవాళ్ళు కదా. వాళ్ళందరూ చదువు చెప్పేసి వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మా మా నెత్తి మీద కూర్చుని మమ్మల్ని ఇచ్చేస్తున్నారు వాళ్ళందరికీ. వాళ్ళందరూ చదువు నేర్పింది మీరే కదా, క్రైస్తవ మిషనరీ కదా. సరే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉండుంటాయి, డబ్బులు కావాలి కాబట్టి అక్కడ చదువు చెప్పి వాళ్ళకి డబ్బులు తీసుకుని ఇక్కడ పేదవాళ్ళకి సేవ చేసి ఉండొచ్చేమో, మరి నాకు తెలియదు కరెక్ట్. మరి ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఒంట్లో బాగోపోతే, నాకే కాదు మీ ఎవరికి ఎక్కువ మంది ఒంట్లో బాగోపోయినా నువ్వు గుడికి వెళ్ళి నువ్వేమైనా కావాలని అర్చన చేయించుకోవాలి తప్ప ఏ పూజారి నీ ఇంటికి వచ్చి అర్చన చేయడు, నీకు ఫ్రీగా అస్సలు ఏం చేయడు.
మరి క్రైస్తవులు, క్రైస్తవులు ఒక పూజారి కాదు, ఎవరైనా పూజారులే. ఎస్సీ పూజారి, ఎస్టీ పూజారి, ఎస్టీ బ్రాహ్మణ పూజారి, కమ్మ పూజారి, క్రైస్తవ ఎంతోమంది పూజారులు. అంటే క్రైస్తవ పాస్టర్లు, వాళ్ళు పాస్టర్లు అంటారు పూజారులు కాదు. ఆ పూజారులు అందరూ మన ఇంటికి వచ్చేస్తారు, వచ్చేసి ప్రేయర్ చేస్తారు. జనరల్గా ఏమవుతుంది, జనరల్గా ప్రేయర్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి నయం అవుతుంది, మిరాకిల్ జరుగుతాయి, కొన్ని మిరాకిల్ జరుగుతాయి. అది నమ్మకం బట్టి ఉంటుంది, అది ఇంకో సబ్జెక్ట్. అది ఈ నమ్మకం వెంకటేశ్వర గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నా కూడా కొంతమందికి మంచి జరుగుతుంది, అది నమ్మకం. సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళినా కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి. వీళ్ళు చేసినా అంతే, పాస్టర్లు చేసినా కూడా అంతే, కొంతమందికి జరుగుతుంది. ఈ కొంతమంది ఏమైపోతారు, క్రైస్తవులుగా మారిపోతారు. క్రైస్తవులుగా మారిన తర్వాత మన మనం కల్చర్ కదా, హిందూ కల్చర్, దేవుడికి దండం పెట్టుకుని ఆ హిందూ క్రైస్తవులుగా వచ్చేస్తారు. హిందూ క్రైస్తవులు వచ్చిన తర్వాత కొంతమంది నిజమైన క్రైస్తవులు, అసలైన క్రైస్తవం అంటే ఏంటో చెప్తారు. The transformation, transformation అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మనిషి ఇంకా ఆగలేడు. హ్యాపీనెస్ నా మొహంలో కనబడుతుంది, హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ వచ్చేస్తూ ఉంటుంది. హ్యాపీనెస్ వచ్చినప్పుడు అందరికీ చెప్పాలి, అరే నా నా జనమంతా ఇలా బాధల్లో ఉన్నారు, ఇది చెప్పాలి ఇది చెప్పాలి తపనతో కొట్టుకులాడుతూ ఉంటారు వీళ్ళు. కొట్టుకులాడి ఇంకా అదే పడతా ఉంటారు. చచ్చిపోయినా పర్లేదు, చంపేసినా పర్లేదు జనాల్ని, ఈ కొట్టుకులాడుతా వెళ్ళిపోతాడు, అందరికీ చెప్దాం అనుకుంటూ ఉంటాడు. నేను ఇంతకుముందే చెప్పా, నా బంధువులందరూ హిందులే, నా ఫ్రెండ్స్ దాదాపు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటే ఇద్దరు ముగ్గురు క్రైస్తవులు, ఎస్సీలు కూడా, ఎస్సీల్లో కూడా అందరు హిందువులే, ఎస్టీల్లో అందరు హిందువులే, ఇద్దరు కొద్ది మంది మాత్రమే క్రైస్తవులు. వేల టెన్ పర్సెంట్ కూడా లేరు. నా నా స్నేహితులు, బంధువులు, అసోసియేషన్లో అందరూ టెన్ పర్సెంట్ కూడా క్రైస్తవులు లేరు, తొంభై శాతం మంది హిందువులే. హిందువులకి నేను ఎలా వ్యతిరేకంగా ఉంటాను? నేను క్రైస్తవుడైనా లేకపోతే ముస్లిం అయినా లేకపోతే సిక్ అయినా ఏమైనా అయినా కూడా నా హిందువులందరూ నా బంధువులే, వాళ్ళని ప్రేమించకుండా నేను ఉండలేను. మా అమ్మ కూడా మా అమ్మ కూడా మా అమ్మ చనిపోయేదాకా మారదని గ్యారంటీ నాకు, మారదు, హిందువుగానే ఉంటుంది ఆవిడ. నేను మాత్రం మారుతానని చెప్పాను. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న తప్పు ప్రచారం వాళ్ళకి ఇది ఇప్పుడు నేను నేను చెప్తున్న ప్రచారమే కాకుండా మాట్లాడితే బూతులు మాట్లాడి మాట్లాడితే నువ్వు క్రైస్తవుడు, లేకపోతే డబ్బులు వచ్చి విదేశాల్లో వచ్చిన దీంతో చేస్తున్నావు, లేకపోతే అవిదే ఆ మతాన్ని తప్పుగా మాట్లాడటం అరే దేవుడిని తప్పుగా మాట్లాడమని ఏ మతంలో చెప్పారు? ఎవరు చెప్పారు మనకి? ఏ రూపంలో దేవుడు చూడమని చెప్పే గొప్ప మతం మంది. పాములు కూడా దండం పెట్టుకునే గొప్ప మతం మంది. నువ్వు దేవుడిని పట్టుకుని ఇది తప్పుగా మాట్లాడమని ఎవరు చెప్పారు మీకు? విషపురుగును కూడా పూజించే మతం మంది. వరాహవతారం నీచమైన దీన్ని కూడా వరాహవతారం పూజించే మతం మంది. అలాంటి మతంలో ఉన్నాం మనం. అలాంటిది మీ మూలంగా మీ కొంతమంది చీడ పురుగులు మొత్తం ఈ మతాన్ని పాడు చేస్తూ క్రైస్తవం మీద లేకపోతే ముస్లిం ముస్లిమ్స్ మీద విషబీజాలు నాటుతూ విషబీజాలని పెంచి పోస్తున్నారు. ఇప్పుడు క్రైస్తవుల విషయంలో వాళ్ళు అంటున్నారని వీళ్ళు వీళ్ళు అంటున్నారు, వాళ్ళు కూర్చుంటే అల్టిమేట్గా అందరూ అందరికీ అందరి కింద మంట వస్తుంది. మా one by one one by one ఇది ఈ విషబీజాలు నాటితే ఒక్క రోజులో రావు ఇవి. మా మా తరం వెళ్ళిపోతుంది, నెక్స్ట్ తరానికి ఈ శాఖ అందుకుంటు అందుకుంటుంది. ఎక్కడ ఏ బొమ్మ వెళ్తుందో తెలియదు. దయచేసి ఇప్పుడు నేను ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, మనిషి దేన్నైనా వదులుకుంటాడు కానీ మతాన్ని వదులుకోడు. మతాన్ని వదులుకోవడానికి కారణాలు ఈ మన మతంలో ఉన్న వివక్షత. రెండోది, మన మతంలో ఉన్న మన మతంలో ఉన్న మన పూజారులు కానీ ఎవరు కానీ మన ఇంటికి వచ్చి ఆ ప్రార్థన చేసి లేకపోతే పూజ చేసో లేకపోతే మమ్మల్ని చేసి ఆదుకుని ఏది ఫ్రీగా చేయం కదా, క్రైస్తవులు వచ్చి ఫ్రీగా చేసి ప్రార్థన చేసిపోతారు. అట్లాగే వాళ్ళు వచ్చి ఒకసారి ఇదైన తర్వాత వాళ్ళు మొత్తం అంత బంధువుల్లాగా బాగా చాలా ఎఫెక్షనేట్గా ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు తర్వాత ఇంకోటి చెప్పాను, మూడో వ్యక్తి, మూడో బ్యాచ్ మూడో బ్యాచ్ ట్రాన్స్ఫర్మేషన్. ట్రాన్స్ఫార్మ్ అయినోడు ఒక ట్రాన్స్ఫార్మ్ అయినోడు వేల మందిని మార్చేస్తాడు. అంటే చచ్చిపోయే లోపల చంపేసినా సరే మీరు చచ్చే లోపల వేల మందిని మార్చేస్తాడు, ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతారు కొంతమంది బ్యాచ్. ఆ happiness that is different issue. కాబట్టి మరి లోపాలు మనలో పెట్టుకుని క్రైస్తవ నాశనం చేద్దాం, ఇస్లాంని ఇచ్చేద్దాం, లేకపోతే ఇస్లాము కంట్రీ అయిపోతే ఈ దేశం పాడైపోద్ది, మనం ఉంటేనే పాడైపోద్ది అంటే మరి మనం ఈ వివక్షత పోగొట్టుకుని మనం మనక మన రిలీజియన్ మార్చుకుందామంటే మాత్రం మనం లేదు. బహుశా ఈ రిలీజియన్ గురించి నేను హిందువులు ప్రేమిస్తాను, హిందూయిజం కూడా అందరినీ ప్రేమిస్తాను, హిందువులందరూ నా బంధువులే. కానీ ఈ రిలీజియన్ గురించి ఇంకా మాట్లాడటం వేస్ట్, ఎందుకంటే బహుశా ఇదే ఆక్రమం. అయితే మాట్లాడుతున్నా, తప్పుని ఎక్కడున్నా కూడా యాజ్ అంబేద్కరిస్ట్గా తప్పుని తప్పని చెప్తాను, తప్పుడు ప్రచారాన్ని తప్పుడు ప్రచారం చెప్తాను, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు. కాబట్టి బహుశా వీలైనంత వరకు మాట్లాడకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే మారని అర్థమైపోయింది. మారరు వీళ్ళు. ఎన్నున్నా బాబాసాహెబ్ ఎన్నో పుస్తకాలు రాశాడు, రిడిల్స్ ఆఫ్ హిందూయిజం రాశాడు, రిడిల్స్ ఆఫ్ రామాయణ కృష్ణ రాశాడు, మొత్తం హిందూయిజం గురించి మొత్తం ఉన్న లోపాలన్నీ ఎత్తి చూపించాడు ఆయన. అయినా కూడా మనం సంస్కరించుకోవడానికి మనం సిద్ధంగా లేం. కాబట్టి మీకు మీకు దండం. బట్ క్రైస్తవం మాత్రం ప్రలోభాలకు లొంగిపోయి క్రైస్తవులు కావట్లేదు. అలాగే మీరు హిందువులు క్రైస్తవులకు వెళ్తున్నారంటే హిందువులు తప్పుగా మాట్లాడుతున్నారు, వీళ్ళు లొంగిపోతున్నారని మాట్లాడుతున్నారంటే చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. హిందువులు చాలా మంచివాళ్ళు, వీళ్ళు దేవుణ్ణి వదులుకునే టైపు కాదు. వాళ్ళు మారుతున్నారంటే సరైన రీజన్ నుండి మాత్రమే మారుతారు. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై భీమ్, జై భారత్.